ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారు జైచాల జిల్లా కలెక్టర్ గారు సంయుక్తంగా కూడా నేర నియోజకవర్గంలోని ప్రాజెక్టుల బాట పేరున అసంపూర్తిగా ఉన్నటువంటి ప్రాజెక్టుల నిర్మాణాన్ని త్వరతగత పూర్తి చేయాలని చెప్పినట్టు ఆలోచనతో ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు నీరిచ్చే ప్రాజెక్టులను తొలుత ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పినటువంటి సంకల్పం తీసుకున్నప్పుడు కల్లిగొట సూరమ్మ ప్రాజెక్టు దగ్గరికి వారి గతంలో పీస్ అధ్యక్షన్ హోదాలు వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చూసిన సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని రెండు వేల ఐదులో అప్పుడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి పదిహేడు వందల ముప్పై ఏడు కోట్లు మంజూరు చేసినటువంటి దానిలో కూడా ఉన్న నిధులతో కల్లిగొట సూరమ్మ వరకు వెళ్ళండి రాబో రోజుల్లో కూడా ప్రజలకు రైతాంగానికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ప్రజల మధ్యలో ఉంటామన్నాం ప్రజల కష్ట సుఖాలు పాల్పంచుకుంటామన్నాం రైతుల అభివృద్ధి కోసం పడతామని చెప్పినాం రైతు రేవంత్ రెడ్డి గారు కూడా ప్రజాపాలన అందిస్తామని చెప్పిండు ప్రధానంగా ఈ ప్రాజెక్ట్ కోసం ఆనాడు మాజీ ఎంపీగా ఉన్న ఇప్పుడు బీ సంక్షేమ శాఖ మంత్రి పొన్న ప్రభాకర్ గారు కూడా చొరవ ఉంది ఇందులో అదే శ్రీధర్బాబు గారు ఇక్కడికి బట్టి విక్రమార్ గారు దృష్టిలో కూడా తీసుకొని పోవడం జరిగింది ప్రధానంగా జీవన్ రెడ్డి గారు కూడా ఇక్కడికి ఎమ్మెల్సీ గారు అనేక సందర్భంలో అటు లక్ష్మణ్ కుమార్ కూడా అనేక సందర్భాలు ఇక్కడ రావడం జరిగింది అంటే ఈ ప్రాజెక్టుకు ఏదైతే కావాలని గెలం విప్పిన వారందరూ కూడా మంచి హోదాలు ఉన్నారు కాబట్టి ఒక నమ్మకం ఉంది అతి తొందరలోని ప్రాజెక్టు పూర్తయిందని వీలైనంత తొందరలో పూర్తి చేయడం కోసం ప్రయత్నం చేస్తామని రైతులకు ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తూ రేపు కుడిమ కాలువలకు పోయే సమయంలో కూడా రైతులు సహకారం అందించాల్సినవి ఇక్కడ రావడం జరిగింది మళ్ళీ జోగాపూర్లోని పంప్ హౌజ్ని కూడా చూసి అక్కడ వన్ థర్టీ టూ బై లెవెన్ స్టేషన్ ఉంది సామర్థ్య లిఫ్ట్కి సరిపోతుంది అంటే దాన్ని వన్ థర్టీ టూ బై థర్టీ త్రీ చేయాల్సి నిన్న బట్టి విక్రమార్ గడవడం జరిగింది కత్లాపూర్కు టూ ట్వంటీ సబ్స్టేషన్ మంజూరు కాబట్టి పోసార్పేటకి థర్టీ త్రీ బై లెవెన్ కేవీ సబ్స్టేషన్ మంజూరు కాబట్టి భవిష్యత్తులో ఇంకా ఈ ప్రాంతంలో రుద్రంగి రుద్రవరం నూకలమర్రి కాచారం లాంటి ప్రాంతాల్లో కూడా కాచారం వన్ థర్టీ థర్టీ త్రీ ఈ విధంగా కావాలని చెప్పని రైతులకు సంబంధించిన అంశాలు కూడా అది కూడా చెప్పద చెప్పదలుచుకున్నాం వాటికి కూడా మంజూరు చేయని చెప్పని గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకుని పోవడం జరిగింది రాబో రోజుల్లో రైతుల అభివృద్ధి రైతును రాజు చేసేటువంటి సంకల్పంతోనే ప్రభుత్వం ముందుకు ప్రజల సంక్షేమం ఓవైపు మరోవైపు అభివృద్ధిని కూడా చేస్తూ ముందుకు సాగేటువంటి క్రమంలో ఈ నియోజకవర్గంలో మేము ముందు ముందుంటామని సందర్భంగా ప్రజలకు రైతాంగం తెలియస్తా